B R S working president K T R Congress party star క్యాంపెయినర్ల జాబితాలో దానం నాగేందర్ పేరును చేర్చిన అంశాన్ని తీవ్రంగా విమర్శించారు. కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. దానం నాగేందర్ బీఆర్ఎస్ లో ఉన్నారని ఎవరు చెప్పారంటూ ప్రశ్నించారు. ఏ పార్టీకి చెబుత చెందుతారో చెప్పే ధైర్యం లేకుండా ఎందుకు ఇలా చేస్తున్నారంటూ ప్రశ్నించారు. ఆయన పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సిగ్గులేదన్నారు. స్పీకర్ వద్ద అబద్దాలు చెప్తూ పార్టీ మారలేదని ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి నిజంగా నీతుందా అంటూ ప్రశ్నలు సంధించారు కేటీఆర్. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో బస్తీ దవాఖానాల్లో సరైన వసతులు లేవన్నారు. అవసరమైన మందులు కూడా అందుబాటులో లేవన్నారు. టీమ్స్ ఆసుపత్రులకు సంబంధించి వెయ్యి మందితో ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు కేటీఆర్. ఆలోచనతో కరోనా సమయంలో కూడా ప్రజలకు వైద్యం అందించడానికి ఏర్పాట్లు జరుగుతాయని గుర్తు చేశారు. పేదల కోసం నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసినట్లు, ఉచిత వైద్య పరీక్షలు చేయించడానికి టీ డయాగ్నోస్టిక్ సంబంధించిన సేవలు అందుబాటులోకి తీసుకురావాలని ఆయన కోరారు.
పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ? ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో పోయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీకి. ఎంతసేపు కొట్లాడుకున్నాడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యం ఏంది నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో విజయోత్సవాలు చేస్తున్నారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా. అల్టిమేట్ ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ all India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్ధాలు, లే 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 మేము పార్టీ మారలేని అబద్ధాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసీసీ లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే.